Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో ఆరు పళ్ళు నాలుగు పళ్ళ విభాగంకి వచ్చిన జత అడ్రస్ తెలుసుకుందాం.
శ్రీకావ్య శ్రీమధు.
శ్రీకావ్య
శ్రీమధు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
కృష్ణ. ఎక్కడ ఆడినారా ఆరు పళ్ళు నాలుగు పళ్ళు?
ఆడింది.
ఏం ప్లేస్లు ఉన్నాయి మరి?
మొన్న పత్తిపాడు ఫోర్త్ ప్లేస్.
పత్తిపళ్ళ ఫోర్త్. నాలుగు పళ్ళవి?
Sixth place.
Sixth place. అంతేనా? ఇక్కడ ఆడినారా? ఇక్కడ ఇంకా చోట వేరే చోట ఆడినారా?
ఇంకా ఇదివరకు అయితే సెకండ్లో ఉన్నాం. మొన్న ఏదో జస్ట్ రెండు ప్లేసులు మిస్ అయింది.
ఓకే.
శ్రీకావ్య శ్రీమధు, అనంతనేని శ్రీకావ్య శ్రీమధు.
శ్రీకావ్య శ్రీమధు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మన గోనెగండ్ల గ్రామంలో ఏ ప్లేస్ సాధిస్తావో వేచి చూద్దాం. ఈ గిత్తలను రెండు జతలతో రావడం జరిగింది.